అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల సాయం, మధ్యతరగతి ప్రజలకు రెండు రూపాయల యాభై పైసా రెండు పాయింట్ ఐదు లక్షల బీమా, వైద్య బీమా అంటండి. బడ్జెట్లో ఎస్సీ, బీసీ అన్నదాతలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. చిత్తూరు జిల్లాలో పేదల సేవలో సీఎం చంద్రబాబు. పింఛను అందించేటటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవలో సీఎం చంద్రబాబు గారు నిన్న చిత్తూరు జిల్లాలో పర్యటించడం జరిగింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల సాయం అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. పీఎం కుసుమ్ పథకంలో భాగంగా వ్యవసాయ పంపు సెట్లు అందిస్తామన్నారు. మధ్యతరగతి ప్రజలు వైద్య ఖర్చులకు ఇబ్బంది పడకుండా ఏ ఆసుపత్రికి వెళ్ళినా రెండు పాయింట్ ఐదు లక్షల బీమా ఇస్తామని, అంటే రెండున్నర లక్షలు అండి ప్రకటించారు. ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో భాగంగా పేద కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆరోగ్య బీమా కల్పిస్తామని తెలిపారు. బడ్జెట్లో ఎస్సీ, బీసీ అన్నదాతలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చామన్నారు. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరులో శనివారం పేదల సేవలో కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. బీసీ కాలనీలో కల్లు గీత కార్మికుడైన వాసు, ఎస్సీ కాలనీలో వసంతమ్మ ఇంటికి వెళ్ళి ఆయన పింఛన్లు అందజేశారు. ఇది జరిగినటువంటి మెయిన్ అంతే. అలా మొదలై మాటల మంటలై ట్రంప్ వాన్సుల వాదనలకు ధీటుగా బదులిచ్చిన జెలెన్స్కీ, క్షమాపణకు ససేమిరా అన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు, ఇక మీరు వెళ్ళొచ్చని సాగనంపిన వైట్ హౌస్. అమెరికా సాయం తమకు ఎంతో అవసరమని ఆ తర్వాత చెప్పిన జెలెన్స్కీ. వైట్ హౌస్ వేదికగా అధినేతల తీవ్ర సంవాదం అంటండి. అది శ్వేత సౌధం, అందున ఓవల్ కార్యాలయం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, ఇతర ఉన్నత వర్గాలు ఒక పక్క, ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ, ఆయన పరివారం మరోపక్క. కుశల ప్రశ్నలు పూర్తయ్యాయి, అసలు విషయంలోకి వచ్చారు. మాటకు మాట మధ్య గంభీర వాతావరణం అలుముకుంటోంది. రష్యా యుద్ధాన్ని ముగించాలంటే ఉక్రెయిన్లోని విలువైన ఖనిజాలను తమకు అప్పగించాలని ట్రంప్ బృందం పట్టుబట్టింది. భవిష్యత్తులో రష్యా మరోసారి దురాక్రమణకు పాల్పడితే రక్షణ కల్పిస్తారా, ఆ మేరకు భరోసా ఇస్తారని జెలెన్స్కీ ఎదురు ప్రశ్న వేశారు. అంతే, ట్రంప్ వాన్సులు భగ్గుమన్నారు. నువ్వెంత అంటే నువ్వెంత అనుకునేలా మాట మాట పెరిగింది. ఇది పరిస్థితి. ఆశాలకు తీపి కబురు అంటండి. ఆశా కార్యకర్తలకు ముఖ్యమంత్రి చంద్రబాబు తీపి కబురు అందించారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినట్లే ఆశా కార్యకర్తలకు గ్రాట్యుటీ వేతనాలతో పాటు ప్రసూతి సెలవుల మంజూరుకు ఆమోదం తెలిపారు. దీంతో పాటు వారి ఉద్యోగ విరమణకు వయసు అరవై నుంచి అరవై రెండు ఏళ్లకు పెంచేందుకు ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం అంగీకరించారని ప్రభుత్వం శనివారం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఎన్డీఏ ఎన్నికల హామీల్లో ఆశాల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం ఒకటి. అందుకు అనుగుణంగా చంద్రబాబు తాజాగా మూడు నిర్ణయాలను ప్రకటించారు. ఇది పరిస్థితి. అయితే కడలిదరి హరిత సిరి. పదడుగుల దూరంలోనే ఎగిసిపడే సాగర కెరటాలు, ఎప్పుడూ వినిపించే అలల హోరు, తీరాన్నే నేలతల్లికి పచ్చపరికిని కట్టినట్లు వరిపైరు అందాలు చూపరులను కనువిందు చేస్తున్నాయి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ బీచ్ రోడ్డుకు ఒకవైపు సముద్రం, మరోవైపు పచ్చని పొలాల ప్రకృతి సొబగులద్దున్నాయి. ఇదండి అంటే ఒక ఫోటో అన్నమాట. రెండో పేజీ. ఈ బస్సులకు కావాల్సింది ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు. ప్రభుత్వానికి ఆర్టీసీ ప్రతిపాదనలు. రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన ఆంధ్రప్రదేశ్ ఈ మొబిలిటీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో భాగంగా ఆర్టీసీలోని డీజిల్ బస్సులన్నింటినీ విద్యుత్ బస్సులుగా మార్చాలని భావిస్తున్నారు. కేంద్రం సబ్సిడీ అందజేసే గ్రాస్ కాస్ట్ కాంట్రాక్ట్ కింద కొన్ని బస్సులను అద్దెకు తీసుకొని మరికొన్ని కొత్తగా కొనాలని ఆర్టీసీ భావిస్తోంది. ఇందుకు ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు అవసరమని లెక్క తేల్చింది. ఈ మేరకు ప్రాతిప ప్రాథమికంగా ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించింది. ఇదండి, అంటే గవర్నమెంట్లో డీజిల్ బస్సుల కన్నా ఈ బస్సుల్ని అనుమతించాలి అన్నట్లుగా తీసుకొస్తున్నారు కదా, దానికోసం. కష్టపడిన జన సైనికులకు గుర్తింపు అంటండి. కష్టపడి జెండా మోసి జనసేన పవన్ కళ్యాణ్ విజయానికి కృషి చేసిన వారికి గుర్తింపు ఇవ్వడానికి పిఠాపురంలో ఈ నెల పద్నాలుగున నిర్వహించే పండగే ఆవిర్భావ సభ అని పార్టీసీ పార్టీ పీఎస్సీ చైర్మన్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. సభ నిర్వహణ కమిటీలతో కాకినాడలోని కళాక్షేత్రంలో శనివారం నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వందల యాభై నాలుగు మందితో వేసిన పద్నాలుగు కమిటీలు అందరినీ సమన్వయం చేసుకోవాలన్నారు. ఈ నెల ఎనిమిదిన కాకినాడలో కంట్రోల్ రూమ్ పెట్టి ఏర్పాట్లను పర్యవేక్షిస్తామన్నారు. ప్రజల కోసం ఎవరైతే పోరాటం చేశారో, అదేవిధంగా పార్టీని నిలబెట్టడానికి ఎవరైతే కృషి చేశారో వాళ్ళందరికీ సన్మానం అంటండి, గుర్తిస్తున్నారంట. నోటికొచ్చినట్లు మాట్లాడితే హీరోలైపోరు. జైల్లో ఒక ఆయన, ఈయన పేరు ఆ జాబితాలో ఉండాలి. వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడపై నాదెండ్ల పరోక్ష వ్యాఖ్యలు. ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడారో చూశారు కదా. ఒక ఆయన జైలుకు వెళ్ళి లబోదిబోమంటున్నారు. ఈయన పేరు అదే జాబితాలో ఉంటుంది. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎలా అని శ్రీకాకుళం జిల్లా వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను ఉద్దేశించి మంత్రి నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యానించారు. ఇదే పరిస్థితి. సమాజ నిర్మాణంలో న్యాయవాదుల పాత్ర కీలకం అంటండి. ఐలు ఆధ్వర్యంలో న్యాయ విద్యార్థుల రాష్ట్ర సదస్సులో ఈ మాట అన్నారన్నమాట.
ఐపీఎస్ సునీల్ నాయక్కు పోలీసులు నోటీసులు. రఘురాంపై హత్యాయత్నం కేసులో విచారణకు రావాలంటూ పిలుపునిచ్చారండి. ఐపీఎస్ సునీల్ నాయక్ ఎవరైతే ఉన్నారో ఆ సునీల్ నాయక్కి రఘురామకృష్ణరాజుపై హత్యాయత్నం చేశారు కదా, విచారణ అని చెప్పి తీసుకెళ్ళి దానికి సంబంధించి విచారణకు రావాలి మీరు కూడా అంటూ నోటీసులు పంపించారంట. ప్రత్యేక బెంచ్ ముందుకు సునీత పిటిషన్ అండి. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణకు విచారణను సత్వరం పూర్తి చేసేలా ఆదేశాలు జారీ చేయాలంటూ ఆయన కుమార్తె సునీతారెడ్డి వేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో కూడిన ప్రత్యేక ధర్మాసనం విచారణ చేపట్టనుంది. వివేక హత్య కేసును సీబీఐ కోర్టుకు బదిలీ చేసి దాదాపు రెండేళ్లైనా విచారణ ప్రారంభం కాలేదని, ఆరు నెలల్లో విచారణ పూర్తయ్యేలా ఆదేశాలు ఇవ్వాలంటూ సునీతారెడ్డి పిటిషన్ వేశారు. ఇదే పరిస్థితి. ప్రతి రైతు కాస్త వినండి, మీకోసమే ఈ సర్కార్ అండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా ఇచ్చే సామాజిక పింఛన్లను సచివాలయ సిబ్బంది లబ్ధిదారులకు వెళ్లి ముఖ గుర్తింపు ఆధారంగా పంచుతున్నారు. పంపిణీకి ముందు లబ్ధిదారులకు ఫోన్లలోని ఇరవై సెకండ్ల ఆడియోను వినిపిస్తున్నారు. ప్రియమైన పింఛన్దారులకు నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కోసం ఎవరిపై ఆధారపడకుండా గౌరవంగా జీవించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన మీ సచివాలయ సిబ్బంది ద్వారా ఎన్టీఆర్ భరోసా పింఛన్ను మీ ఇంటి వద్దకే పంపిస్తోందని వినిపిస్తోంది. ఇది పరిస్థితి. నెలవంక దర్శనం అంటే రంజాన్ మాసం అయితే ప్రారంభమైంది నెలవంక దర్శనం ద్వారా. వైకాపా నాయకులకు పనిచేస్తే పాములకు పాలు పోసినట్లే. ఎక్కడికి వెళ్ళినా తెదేపా కార్యకర్తలతో సమావేశమవుతా. నిజమైన స్ఫూర్తితో పొలిటికల్ గవర్నెన్స్ అని సీఎం చంద్రబాబు గారు అన్నారండి. వైకాపా నాయకులకు ప్రత్యక్షంగా పరోక్షంగా పనులు చేయవద్దని, వారికి పనులు చేస్తే పాములకు పాలు పోసినట్లేనని తెదేపా ప్రజాప్రతినిధులకు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. వాళ్లకు పనులు చేసినట్లు తెలిస్తే సహించేది లేదని హెచ్చరించారు. పార్టీ విజయం కోసం రక్తం చిందించిన కేడర్ గురించి తొమ్మిది నెలల్లో ఆలోచి ఆలోచించలేకపోయాం. రాబోయే రోజుల్లో ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటాను. పొలిటికల్ గవర్నెన్స్ను విజయమైన నిజమైన స్ఫూర్తితో అమలు చేస్తాను అని పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా గంగాధరమెట్లలో శనివారం ప్రజావేదిక సభ ముగిశాక సాయంత్రం రామానాయుడుపల్లె వద్ద కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. తరచూ కేడర్తో మమేకమవుతాం, మిమ్మల్ని కలవడం నా బాధ్యత అన్నారు. సూపర్. దర్శన టికెట్ ఉంటేనే విఐపి వసతి గదులు. పాఠాలు చెప్పరు, చదువుకోవడమే. వర్సిటీల్లో ఆచార్యులు లేక విద్యార్థులకు ఇక్కట్లు. డెబ్బై ఆరు శాతం పోస్టులు ఖాళీనే. నియామకాలు చేపట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు.
పడని గేటు ఆగిన రైలు అంట. రైల్వే గేటు వద్ద వాహనాల రద్దీ, పట్టాల మధ్యలో ఆగిన గ్యాస్ సిలిండర్ ఆటో, పావుగంట సేపు నిలిచిన రైలు. గేటు పడలేదంటండి.
ఒక పది నిమిషాలు, ఒక అరగంట ఆగలే, ఒక పావు గంట మళ్ళీ జరిపి మళ్ళీ ఇంజక్షన్ ఒకటి వేయాలి. మళ్ళీ చేపించుకుంటాను. లేదంటే కొంచెంసేపు ఆగి చిన్నదాన్ని నేను అంటలా.
ఏటి కొప్పాక కీర్తి మరోసారి ఢిల్లీకి అంటండి. వాణిజ్య వ్యవహారం బెజవాడ అంగట్లో ఉత్తరాది ఉత్తరాది శిశువులు. ఉత్తరాది రాష్ట్రాల శిశువులను గుట్టు చప్పుడు కాకుండా విజయవాడలో విక్రయిస్తున్న మహిళల ముఠాను టాస్క్ ఫోర్స్ శాంతి భద్రతల విభాగం పోలీసులు శనివారం అరెస్ట్ చేశారు. విక్రయానికి సిద్ధంగా ఉంచిన ఇద్దరు మగపిల్లలు, ఒక పాపను తమ సంరక్షణలోకి తీసుకున్నట్లు Vijayawada police commissioner N V S V Rajasekhar Babu విలేకరులకు వెల్లడించారు. అబ్బా. ఉపాధ్యాయ బదిలీల ముసాయిదా విడుదల. ఎనిమిదేళ్లు పూర్తయిన ఉపాధ్యాయులు, ఐదేళ్లు పూర్తయిన ప్రధానోపాధ్యాయులకు స్థానచలనం తప్పనిసరి. ఈ నెల ఏడు వరకు సూచనలు, సలహాల స్వీకరణ. ఓకే. మూడు దశాబ్దాల తర్వాత ఒకే వేదికపైకి చంద్రబాబు, దగ్గుబాటి. ఆరున విశాఖలో దగ్గుబాటి రచించిన పుస్తకావిష్కరణ. తప్పు చేస్తే తప్పించుకోలేరు, హోంమంత్రి అనిత గారు అన్నారండి అనంతపురం పీటీసీలో. పోసాని ఏమిటి పని, ఛాతీలో నొప్పంటూ హడావుడి, ఆకేపాటి కలిశాక డ్రామా, అనారోగ్యం లేదని తేల్చిన వైద్యులు.
అలా పగిలిపోయేది.
అప్పుడైతే అప్పుడైతే మేము పాలు తిన్నాం.
అప్పుడు
అప్పుడు
ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ఉద్యోగులకు ఉత్తచేయి, ఊరించి ఉసూరు మనిపించిన బాబు సర్కారు బడ్జెట్. ఎన్నికల మేనిఫెస్టోలో బకాయిల చెల్లింపు సహా ఎన్నో హామీలు, అధికారంలోకి వచ్చాక వాటి గురించి పట్టించుకుని వైనం. తొమ్మిది నెలల్లో మరో మూడు వేల కోట్ల రూపాయల బకాయి అంట. మొత్తంగా ఇరవై ఆరు వేల కోట్లకు చేరిన బకాయిలు. వైఎస్ఆర్సీపీ వాళ్లకు చిన్న పని చేసినా ఊరుకోను. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో సీఎం చంద్రబాబు హెచ్చరిక. ఇది విషం నిండిన మాట, విజన్ ఉన్న నాయకుడి మాట. సంక్షేమ పథకాల విషయంలో కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, రాజకీయాలు చూడం, పార్టీలు చూడం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అనలేదండి. ఇక్కడ సాక్షి పత్రిక చూడండి ఎంత విషం చెబుతుందో. చంద్రబాబు నాయుడు గారు అన్నది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉంటారో ఆ నాయకులకు చిన్న పని చేసినా వాళ్ళకి పాలు పోసినట్లే, పాముకి పాలు పోసినట్లే అన్నారు తప్ప వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి చిన్న పని చేసి పెట్టినా ఊరుకోమని అధికారులకి చెప్పినట్లుగా ఇక్కడ చూడండి తప్పుడు రాతలు. అన్నది ఒకటైతే రాసేది ఇంకొకటి అనమాట. అంటే ప్రజల్లోకి విషం చిమ్మటం అంటారు దీన్ని, అబద్ధాలతో ప్రజల్ని మోసం చేయటం అంటారు. వీసా గోల్డెన్ ఛాన్స్ అయినా ఉద్యోగులకు ఉత్త చేయంట, ఉద్యోగులకు తీరని అన్యాయం చేశారంట. దాని గురించి ముస్లింలకు వైఎస్ జగన్ రంజాన్ శుభాకాంక్షలు అంట. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తే వైఎస్ఆర్సీపీ నేతలు రోడ్డుపై తిరగలేరు. నిజమే కదా, రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా అమలు చేస్తే వైఎస్ఆర్సీపీ నేతలు రోడ్డు మీద తిరుగుతారా? తిరగలేరు కదా. కొత్త బద్రి బదిలీ చట్టంలోనూ మెలికలు, ఉపాధ్యాయుల బదిలీల గురించి దానిలో మెలికల గురించి రాశారండి. తప్పుడు వార్తలు ఇవన్నీ కూడా తప్పుడు రాతలే. సాక్షి అనేది ఒక కరపత్రిక అండి, జగన్మోహన్ రెడ్డి యొక్క కరపత్రిక ఇదంతా కూడా. జెలెన్స్కీ యూరప్ బాసట, ప్రపంచ శక్తిగా భారత్. ఇవే సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. వైసీపీతో వినాశనం, ఆ పార్టీకి మేలు చేస్తే పాముకు పాలు పోసినట్లే. టీడీపీ నేతలకు సీఎం హెచ్చరిక. రాష్ట్రాభివృద్ధి కోసం పరుగులు తీస్తున్నా తీయిస్తున్నా బడ్జెట్లో అడుగులు సంక్షేమానికి ప్రాధాన్యం. అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఏటా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు. జూన్లోగా డిఎస్సి భర్తీ పూర్తి ప్రక్రియ. పార్టీకి మేలు చేయొద్దన్నారండి.
తొందరగా ఉన్నావు కదా.
ఆశాలకు వరం అంట. మాకేంటి, ఆహా మాకేంటి. పాలనను వ్యాపారంగా మార్చిన ట్రంప్. డాక్టర్ గుండె నొప్పి, అమ్మా గుండె నొప్పి, సార్ క్యాన్సర్ ఉందేమో. పోసాని కృష్ణమురళి డ్రామాలు అంటండి, హైటెక్ డ్రామాలు. రైతుల బకాయిలు క్లియర్ అంట. మెయిన్ వార్తలు అయ్యానండి, ఇంకేం లేవులే వాస్తవానికి. తమ్ముళ్ళు తొందరొద్దు, ప్రత్యేక కథనం ఆర్కే గారు. ఇవి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.